ఎక్కడ గోవా పోతాం, ఎంజాయ్ చేయాలని పోతాం, కానీ చర్చి పోయి చూసి వస్తామా లేదా పాత చర్చ్ అని.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్కి ఎక్కడెక్కడో తిరగడానికి వస్తాం, చార్మినార్ చూసి వస్తామా లేదా అల్లానా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడెక్కడ తిరుగుతాం, దేవుళ్ళు ఏవో టెంపుల్ ఉంటే దేవుళ్ళకి పోతారు లేదా.
హ్మ్.
ఇప్పుడు ఏ ఎక్కడికి పోయినా కూడా మనం ఏదో వర్షం చూడాలని పోతే అక్కడ ఏముందని చూసి వస్తున్నా లేదా. కులాల మతాలు అడ్డం వస్తున్నాయా? మధ్యలో ఎక్కడి నుంచి వస్తున్నాయి కులాల మతాలు? మనం పెంచుకుంటున్నాం భయ్యా.
అన్న, కులం మతం అనేది హిందువులు ఎప్పుడు ఆలోచించారు?
పదేళ్ళైంది కులం మతం పెట్టుకుంటే మాత్రం జీవితాలు పోతాయి.
కులం మతము హిందువులు ఎప్పుడు ఆలోచించారు? లోపల పోతుంటే మసీద్ వచ్చినా చర్చ్ వచ్చినా దండ పెట్టుకుంటారు హిందువులు.
కులం మతాలు పెట్టుకుంటే
హ్మ్.
ఇప్పుడు అదే చెప్తున్నా కదా.
ఆ హిందువులు దండ పెట్టుకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్కి ఎవరు వచ్చినా ఎంత పెద్ద క్యాస్ట్, జైనిజం రాని ఎవరని రాని, అట్లీస్ట్ బ్రాహ్మణ్ రాని, చార్మినార్ పోయిస్తారు లేదా? చార్మినార్ కింద మా గుడి ఉందా లేదా?
ఆ సబ్జెక్ట్ వేరే, ఆ సబ్జెక్ట్ వేరే, అదనొద్దు మనం.
అన్నున్నాయి కదా అన్న. అన్ని ఇప్పుడు అన్ని మతాలు అందరూ గౌరవిస్తున్నప్పుడు మనం అలా వెళ్ళిపోవాలన్నా. ఇప్పుడు ఏముంది చెప్పండి, కరెక్టే కదా.
అన్న, హిందూ ధర్మానికి అన్నిటికీ గౌరవం, అన్నిటి గౌరవం ఇచ్చే పద్ధతి ఉందన్న.
అన్ని లాంగ్వేజ్ మనం మర్యాద ఇస్తేనే కదా.
సొప్పిస్తే హిందూ ధర్మంకు
ఇప్పుడు ఎవరైనా తల్లి పిల్లలే.
హ్మ్.
ఇప్పుడు ఈ నిజం చెప్పాలంటే ఈ ఈ ఏరియా కానీ సీనియర్ కాలనీ కానీ ఇదంతా అనేది ఇండస్ట్రీ. అన్ని క్రాఫ్ట్స్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కలిస్తేనే ఇండస్ట్రీ.
హ్మ్.
ఒక క్రాఫ్ట్లో వాడు క్యాస్ట్ వేరే, ఈ క్యాస్ట్ వాడు పక్క పోతే వాడు పోతాడు. మిగతా ఇరవై మూడుకి ఇంకోటి యాడ్ చేసుకుని ఇరవై నాలుగు కలిపి సినిమా చేస్తాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ క్యాస్ట్ వాడు రాలేదని సినిమా ఆపం కదా, కామన్ కదా, కరెక్టే కదన్నా. ఇప్పుడు ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో ఒక
హ్మ్.
అన్న.
క్యాస్ట్ ఏదో వేరే ఉందని వాడు ఏదో క్రాఫ్ట్ చేంజ్ అయిందని సినిమా ఆపరు కదా. ఎవరో జాయిన్ చేసుకుని సినిమా వెళ్ళిపోతాం కదా.
అయితే ఏదైతే ఉందో మారుతిరావు గారు చేసింది తప్ప, అమృత చేసింది తప్ప. అంటే ఏదైతే
అన్నా నా నా
అమృత చేసి తప్పు,
ఆ!
కొంచెం అది మనం ఎందుకంటే వీళ్ళని నోటీస్ చేయడం వీళ్ళని నోటీస్ చేయడం అది మన పాయింట్ ఆఫ్ లో అది చాలా రాంగ్ అది.
మంచి పని చేసాడు మారుతిరావు, పనిష్మెంట్ ఇచ్చి మంచి పని చేసాడు.
ఆ?
మారుతీరావుని చాలా మంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఆహా అన్న, ఇప్పుడు గవర్నమెంట్ ఏ పరంగా వెళ్ళిపోతుందో
నా
చట్టపరంగా చట్టపరంగా కరెక్ట్ కాదు,
చట్టపరంగా అది వెళ్ళిపోని,
ఆ!
చట్టపరంగా శిక్షార్హుడే.
చట్టపరంగా అది వెళ్ళిపోని.
నైతిక పరంగా అనేది చాలా మంది కూడా కరెక్ట్ అంటున్నారు.
ఇప్పుడు మనం మాట్లాడి ఏదో పాయింట్అవుట్ చేసినామంటే అది మళ్ళీ రాంగ్ కదా,
ఆ!
ఎందుకంటే ఆ
ఆ!
మనం నోటీస్ చేస్తున్నట్టు.
అమ్మాయి.